హాయ్ అండి. ఇంట్లో మనకి ఎప్పుడైనా పూజలు చేసినప్పుడు కానీ, ఇలా ఎక్కడైనా గుడిలో కానీ ఇట్లా మట్టి ముంతల్ని ఇస్తూ ఉంటారు కదండి. మనం ఏంటంటే ఒక సెంటిమెంట్స్ లాగా చక్కగా దాన్ని గుర్తుగా దాచుకుంటామన్నమాట. అయితే ఇవి వేస్ట్గా మనము పడేయకుండా పక్కన పెట్టేయకుండా వీటితో ఒక మంచి యూస్ఫుల్ టిప్ చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అయితే ఇలా ఒక ముంతను తీసుకున్నానండి. ఆ ముంతను చక్కగా ఇలా రెడ్ కలర్ పెయింట్ అయితే వేసేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మొత్తం వేయడం వల్ల మనకి చక్కగా ట్రెడిషనల్ లుక్ వస్తుందన్నమాట. ఇలా మన చేతులతో మనం రెడీ చేసుకొని చక్కగా మనం డెకరేట్ చేసుకున్నామంటే చాలా అందంగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఈ మట్టి ముంతని చక్కగా ఇలా చూసారా, మనం కలర్ వేస్తున్న కొద్దీ చక్కగా మనకే డిఫరెంట్ చాలా బాగా కనబడుతుంది అనమాట. అయితే ఇలా మొత్తం కూడా పెయింట్ వేసుకున్న తర్వాత ఇంట్లో కలర్స్ ఉంటాయి కదండి, పెయింట్ అంటే కలర్స్ అనమాట. మనకి బయట బుక్ స్టాల్స్లో అవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి కదా. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత బాగా డ్రై అవ్వాలన్నమాట. డ్రై అవుతేనే మనం ఇంకా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా నింపేయాలి. ఇలా మొత్తం డ్రై అయిన తర్వాత చక్కగా దీన్ని చక్కగా మళ్ళీ వైట్ కలర్ పెయింట్ ఉంటుంది కదండి, వైట్ కలర్ తోటి చక్కగా డిజైన్ చేసుకోవాలన్నమాట. మీకు నచ్చినట్టుగా మీరు రెడీ చేసుకోవచ్చండి, చాలా అందంగా కనబడతాయి. నేనైతే ఇలా సింపుల్గా ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. మీరైతే కొంచెం మెలకలు ముగ్గులు అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి, మీకు చాలా బాగుంటుంది. ఎంత ట్రెడిషనల్ లుక్ వస్తుందంటే చాలా సూపర్గా ఉంటుంది. నాకు దీని మీద వేసుకోవడానికంటే చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇలా చుక్కలు చుక్కలుగా పెట్టేసుకోవాలి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం పూజలకు వచ్చిన ముంతలు కానీ, అలాగే మన ఇంట్లో ఏమైనా పూజలు జరిగినప్పుడు కానీ ఇలా కుండల్ని దాచుకుంటాం కదా మనం. ఈ కుండల్ని చక్కగా గుర్తుగా పెట్టుకుంటాం కాబట్టి ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా అందంగా కనబడతాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చక్కగా ఇలా మొత్తం కూడా డ్రా చేసుకోవాలన్నమాట. చుట్టూ కూడా సింపుల్గా మీరు మెలికల ముగ్గులు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, చాలా అందంగా కనబడతాయి అన్నమాట. నేనైతే ఇలా సింపుల్గా వైట్ కలర్తో ఇలా వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే మీరు మెలికల ముగ్గును కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు చాలా బాగా కనపడుతుంది మెలికల ముగ్గులు అయితే. వచ్చిన వాళ్ళు చక్కగా ఈ విధంగా మెలికల ముగ్గులు అయితే వేసుకోండి. నేనైతే ఇలా సింపుల్గా ఇలా డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అందంగా కనపడుతుంది. ఇలా మొత్తం అంతా పెట్టుకున్న తర్వాత మనం కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా బాగా డ్రై అవ్వాలండి, లేకపోతే మొత్తం కూడా కలర్ అనేది పోతుందన్నమాట. చక్కగా గాలి వచ్చే ప్రదేశానికి పెట్టి చక్కగా ఒక హాఫ్ అన్ అవర్లో చక్కగా ఆరిపోతుంది. చూసారా, ఇలా మన చేతులతో చేసుకున్న నెయ్యి మనకి బయట దొరకడం చాలా కష్టం అండి. ఇలా అంటే మనకి నచ్చినట్టు మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను, చూసారా ఎంత బాగుందో. చక్కగా దీన్ని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత చక్కగా దీంట్లో ఇలా టీపాయ్ మీద పెట్టుకొని దీంట్లో వాటర్ పోసుకొని చక్కగా ఇందులో మనీ ట్రీ కానీ అలా ఏమైనా పెట్టుకున్నాం అనుకోండి, చాలా అందంగా కనబడుతుంది. చూసారా ఎంత లుక్గా కనబడుతుందో. ఇది టీపాయేనండి, టీపా మీద పెట్టాను చూసారా, చాలా అందంగా కనబడుతుంది కదా. అలాగే టీపా మీద అయినా పెట్టుకోవచ్చు. మీరు ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, డైనింగ్ టేబుల్ మీద అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. చాలా అందంగా సూపర్గా కనబడుతుంది. ఇటు సైడ్ నుంచి చూపించాను కదా, ఇప్పుడు ముందు నుంచి కూడా చూపిస్తాను చూడండి. ముందు నుంచి అయితే ఇంకా చాలా అందంగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా లుక్గా కనబడుతుంది. ఎంట్రన్స్లో మనకి ఎవరైనా హాల్లో టీపా మీద పెట్టుకున్నామంటే ఎవరైనా మన ఫస్ట్ వచ్చేది హాల్ కాబట్టి చూడగానే చాలా అందంగా కనబడుతుంది అనమాట. అలాగే ఇలా టీపాయ్ మీద అయినా పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో మనం డైనింగ్ టేబుల్ మీద అన్నం తింటాం కదా, ఆ టేబుల్ మీద అయినా సరే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చాలా పాజిటివ్గా కనబడుతుంది, చాలా అందంగా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా చాలా లుక్ బాగుంటుంది అనమాట. మనీ ట్రీని ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చు. చాలా ముద్దుగా ఉంది కదండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇలా డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటాం కదా, అలా తర్వాత మనం ఇలానే చక్కగా ఇలా కిచెన్లో గ్యాస్ దగ్గర కూడా దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. చూడండి, ఎక్కడ పెట్టినా దీని అందమే వేరు కదా. చాలా అందంగా మన చేతులతో మనం రెడీ చేసి మనకి ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకొని ఇలా డెకరేట్ చేసుకున్నామంటే మన ఇల్లు చాలా అందంగా కనబడుతుందండి. ఇప్పుడు చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చాలా సింపుల్ ఉన్న ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఇలా మనము సింక్ దగ్గర కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత అందంగా ఇవన్నీ ఏంటంటే పాజిటివ్గా కనబడతాయి అనమాట. పాజిటివ్నెస్ అనేది ఇస్తాయి అనమాట. చూడడానికి అందంగా లుక్ బాగుంటుంది, మనకి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇలాంటివి చేసి పెట్టుకోవడం వల్ల చాలా అందంగా అయితే కనబడుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఫైనల్ లుక్ వచ్చేసి అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకొని చక్కగా నేను ఇంటి ముందు పెట్టేసుకున్నాను. నాకు ఇలా హ్యాంగ్ చేసేసుకున్నాను. హ్యాంగ్ చేసేసుకొని చక్కగా ఇంటి ముందు అయితే పెట్టుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఫైనల్గా నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను అనమాట. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి చక్కగా ఇంటి ముందు ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట. చూసారా ఎంత గుమ్మానికి ఎంత లుక్ వచ్చేసిందో. ఇలా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. కొంచెం ఓపికతో చక్కగా చేసుకున్నాం అనుకోండి, ఎంత ఓపికగా చేసుకుంటే చక్కగా మనకి ఇల్లు అనేది అంత అందంగా అంత డెకరేట్గా కనబడుతుంది అనమాట. ట్రై చేయండి. అలాగే నాకైతే బాగా నచ్చిందండి, అందుకే ఇక్కడ పెట్టుకున్నాను. చూసి నాకైతే చాలా బాగా నచ్చింది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. Thank you so much.